Medak జిల్లా నర్సాపూర్ రైతు వేదిక భవన్లో MLA సునీత లక్ష్మారెడ్డి ఆయాలకు అంగన్వాడీ టీచర్లకు బట్టలు పంపిణీ చేశారు. అంగన్వాడీ కేంద్రాలకు సొంత భవనాలు లేకున్నా అంగన్వాడీ కేంద్రం నడిపిస్తున్న టీచర్లకు ఆయాలకు కృతజ్ఞతలు చెప్పారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వంతో ఎమ్మెల్యే కోటా కింద సొంత భవనాలను ఏర్పాటు చేస్తానని అన్నారు. బిల్డింగ్స్ ఉన్నటువంటి వాటికి కూడా బాత్రూంలు ఏర్పాటు చేస్తామని మాటిచ్చారు.
ఇప్పుడు మన సిడిపిఓ గారు చెప్పినట్టుగా కొన్ని ఇన్కంప్లీట్ స్టేజ్లో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేస్తూ, తర్వాత లేనటువంటి అంగన్వాడీ స్థలం లేకున్నా, బిల్డింగ్ లేకున్నా వాటన్నిటిని కూడా ఇమీడియట్గా బిల్డింగ్స్ ఒక్కొక్క దానికి ఇప్పుడు ఆల్రెడీ మనకు అర్నూర మండలంలో ఉన్నటువంటి అన్ని బిల్డింగ్స్కి కూడా మనకు బిల్డింగ్ లేనటువంటి వాటి అన్నిటికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. బిల్డింగ్స్ వచ్చేసి అన్నిటికీ. అదేవిధంగా బిల్డింగ్స్ ఉన్నటువంటి వాటికి కూడా ఎంఏబార్ గారు చెప్పినట్టుగా కలెక్టర్ గారు మన ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ కింద ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్కి ముప్పై వేల రూపాయలు చొప్పున, అంటే ఒకటి ఇరవై వేలు మన టాయిలెట్కి, టెన్ థౌసండ్ మన రన్ రన్నింగ్ వాటర్ కోసం ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే అవి ఇప్పుడు ఇన్కంప్లీట్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే పిల్లలకు ఆ స్టేజ్ నుంచే టాయిలెట్స్ యూజ్ చేసుకోవాలా అనే కాన్సెప్ట్తోని ఇవి శాంక్షన్ చేయడం జరుగుతుంది కాబట్టి దాన్ని ఇమీడియట్గా కన్స్ట్రక్ట్ చేసుకునే విధంగా చూద్దాం. మరి ఇక్కడ కూడా బిల్డింగ్స్ ఏవైతే లేవో వాటన్నిటి కూడా తప్పకుండా బిల్డింగ్స్ తొందరలోనే శాంక్షన్ చేయిస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ.